బిగ్ బాస్ తర్వాత యష్మికి చాలా పెద్ద Fanbase అయితే వచ్చింది. అసలు ఆ Fanbase ఎలా వచ్చింది అండ్ yashmi చేసిన మంచి పని ఏంటి అనే విషయాలు చాలా క్లారిటీగా చెప్తాను. స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. అండ్ ఈ వీడియో ఓన్లీ yashmifans గురించి మాత్రమే, ఎందుకంటే yashmi గురించే చెప్తాను. ఎప్పటి నుంచో yashmi గురించి ఒక వీడియో చేయాలి అని అనుకుంటున్నాను. సో ఫైనల్ గా ఇప్పుడు కుదిరింది. yashmi చేసిన మంచి పని ఏంటంటే, బిగ్ బాస్ లో ఉన్నప్పుడు నిఖిల్ ని చాలా డీప్ గా లవ్ చేసింది మన yashmi. లవ్ అంటే క్రష్ ఫీలింగ్ ఉండే, హస్బెండ్ మెటీరియల్, ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటాను అది ఇది అని చాలా సార్లు చెప్పింది కదా. అలా చెప్పిన తర్వాత నిఖిల్ పట్టించుకోలేదు. అండ్ నిఖిల్ తన లవ్ స్టోరీ చెప్పాడు కావ్య గురించి. అది తెలిసిన తర్వాత yashmi చాలా మెచ్యూర్డ్ గా ఆలోచించి తన లవ్ ని బ్రేకప్ చేసుకుంది. ఎంత గొప్ప విషయం అంటే ఇది. మనం ప్రేమించిన వ్యక్తి వేరే వాళ్ళని ప్రేమిస్తున్నారు అని తెలిసి వాళ్ళు హ్యాపీగా ఉండాలి అని ఈ వ్యక్తి కొంచెం దూరం అవడం అనేది not easy thing. నిజంగా చాలా గొప్ప వ్యక్తి yashmi అయితే. సో దీని కారణంగానే yashmiకి బిగ్ బాస్ లో ఉన్నప్పుడు కంటే బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత చాలా పెద్ద Fanbase అయితే పెరిగింది. అండ్ చాలా టీవీ షోస్ లో నిఖిల్ గురించి ఎప్పుడు కూడా బ్యాడ్ గా చెప్పలేదు, కావ్య గురించి కూడా ఎప్పుడు బ్యాడ్ గా చెప్పలేదు. వాళ్ళిద్దరూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అని ఇండైరెక్ట్ గా హింట్ ఇచ్చింది చాలా సార్లు. అండ్ చాలా మంది yashmiని ట్రోల్ చేస్తే ఆవిడ బాధపడుతూ చెప్పిన విషయం కూడా ఏంటంటే, నిఖిల్ నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్ లాంటి వ్యక్తి, ఒకప్పుడు క్రష్ ఫీలింగ్ ఉండే కానీ ఇప్పుడు మాత్రం బెస్ట్ ఫ్రెండ్, ఎందుకంటే తనకంటూ ఒక లైఫ్ ఉంది, ఆ లైఫ్ లో మనం దూరి ఆ లైఫ్ ని నాశనం చేయడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పిన తర్వాత నాకైతే yashmi మీద చాలా రెస్పెక్ట్ అయితే పెరిగింది. నాకే కాదు చాలా మందికి yashmi మీద చాలా రెస్పెక్ట్ పెరిగింది. సో అందుకే ఎవరైనా బిగ్ బాస్ లో ఉన్నప్పుడు Fanbase సంపాదించుకోవడం ఓకే, కానీ బిగ్ బాస్ తర్వాత కూడా Fanbase సంపాదించుకోవడం అనేది not easy thing అది. అందుకే చాలా మంది అంటారు క్యారెక్టర్ అనేది చాలా ఇంపార్టెంట్ అని. సో అది మెయింటైన్ చేస్తున్న yashmi ఈ రోజు ఈ స్థాయిలో ఉంది. సో అలాంటి వ్యక్తి గురించి మనం ఎన్ని చెప్పినా చాలా తక్కువే. ఫైనల్గా ఏం చెప్తానంటే yashmiకి ఆఫ్టర్ బిగ్ బాస్ ఎంత Fanbase పెరగడానికి మెయిన్ కారణం ఇది. ఇది జరిగిన అసలు విషయం. మరి దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.